వారు అష్టావధాని శ్రీ చేపూరి శ్రీరామ్ గారు ఇప్పటికి ముప్పైకి పైగా అవధానాలు నిర్వహించారు. వారు ఇక్కడ కవి సమ్మేళనానికి ఇంత దూరం విచ్చేసి అమ్మవారికి పద్య నివేదనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారి యొక్క పద్యాల
ఈ లలితాచంద్రమౌలీశ్వర స్వామి చంద్రమౌళీశ్వర స్వామి టెంపుల్లో కూడా ఇదివరకు అవధానం చేసింది తను.
గతంలో రెండు పర్యాయాలు చేశారు.
రెండో మూడో అవధానం రెండు మూడు సార్లు.
రెండు వారు రెండు సార్లు చేసింది.
ఇంకా రెండు పద్యాలు ఏమన్నా?
మీ ఇష్టం. అయ్యో, రెండు పద్యాలు అవిట మీరు
వేదిక కదండి,
అదే
అవధాని.
వేదిక మనది.
అదే.
ఏ కదా లైవ్లో పోతుంది చూస్తారు జనాలు.
శుభోదయ నమస్కారాలు. ఇవాళ పండరి గారి ఈ లలిత చంద్రమౌళీశ్వర దేవస్థానంలో అమ్మవారి ముందు కూర్చొని పద్య సాహిత్యాన్ని వినిపించడం వారికి నైవేద్యంగా భావిస్తూ, అదేవిధంగా పెద్దలు సరస్వతి మూర్తులు కుంభావ సరస్వతి లాగా వారు మృత్యుంజయ శర్మ గారు వారి పక్కన కూర్చోవడం కూడా నా అదృష్టంగా భావిస్తూ అమ్మవారి మీద ఒకటి రెండు పద్యాలు వినిపిస్తాను.
చంద్రమౌళేశ్వర
శ్రీకర మంగళాభ్యుదయ చిన్మయ తేజ విరాజమాన శోభాకృతి నీది శాంకరి విభాసిత గాత్ర విలాసిని సుమాధ్వీక రసప్లవాంచిత ప్రదీప్తతనుత్పెడి పద్యరాజముల్ చేకొని చింతదీర్చు మమ చిత్కళ భార్గవి శ్రీయశస్విని. శ్రీద చిదగ్నికుండ భవ శిష్టల సత్కచ పుష్పశోభిత వేదనుత భవాని ద్విజబృంద నిషేవిత దుష్ట శిక్షణామోద క్రియానుపాదియ ప్రమాదము సంగును మాత నీకు మా వేదన తీర్చ నీకిట నివేదన చేసెద శ్రీయశస్విని. శ్రీసుర సేవితాంఘ్రి సరసీరుహనేత్రి భవన్మనోజ్ఞ సంభాస సుహాస చంద్రికల వైభవమందున ముజ్జగమ్ములే శ్వాసను పొందుచున్నవి ప్రభావతి యోగిని సృష్టికారణ నీ సరి లేరు లేరనద నిర్మల భక్తిని శ్రీయశస్విని. శోభిత సింహవాహన ఉషోదయ సూర్య సహస్రతుల్య సద్వైభవ దేహమోహన ప్రదర్శిత రూపిణి వేదవేద్య నీ ప్రాభవ మెంచగా తరమే బ్రహ్మ మహేశ్వర విష్ణుమూర్తులే ఈ భువి నిన్ను గొల్చెదరు ఈశ్వరి కైశికి శ్రీయశస్విని.
జీవనమందు షోడశ భుజి నవశోభలు తెజరిల్లగా పావనమైన రక్షణను భక్తులు కోరిరి లోకబాంధవి చేవను చూపి నీదు పద సేవన నిల్వ వరమ్ములిమ్ము శ్రీ ధీవిలసిత్ల సద్యుతి ప్రదీప్త మనోహరి శ్రీ యశస్విని. మహిత మహోజ్వలోన్నత సమంచిత శీతల వీక్షణములన్ మహి కురిపించి నీ పద సమాశ్రయ భాగ్యము నందజేయగా ఇహపర శాంతి సౌఖ్యములభీష్టత నందుచు మానవాళి నీ మహిమల సౌరులందెదరు మాత కృపామయి శ్రీ యశస్విని. జగముల నేలు తల్లి వికసాబ్జ మనోహర రమ్యనేత్రి రే బగళుల వర్తులమ్ములను పాలన చేసెడి దివ్యమూర్తివై అగణిత శక్తి పుంజ సువిహారమునందు సమస్త లోకముల్ నగవుల నందజూడుము వినమ్రతం రొక్కెద శ్రీ యశస్విని. సరసవచో విలాస శుభ సాంద్ర మనోహర పద్య సాహితీ పరవశ లబ్ధ వాగ్విభవ భాసిత శబ్ద పద ప్రయోగముల్ సురభిల మంజుమోహన సుశోభిత రీతుల నందజేయుమా సురనుత పాద పంకజ నిశుంభ నివారిణి శ్రీ యశస్విని. శుభపద నూపురార్భటుల శుభ్ర మనోజ్ఞ సరాగరావముల్ నభమును వీడి అక్షర శుభాకృతి నొందుచు వర్ణమాలగా ప్రభవము నొంది ధాత్రి నవభావములుల్కెడి పద్యగద్యమై శుభమును పొందెదేవి రసశోభలు నింపుచు శ్రీ యశస్విని. జయము సమస్త లోకముల సాగు లయాన్విత సృష్టి గీతికిన్ జయము మహేష దత్త నవచంద వినిర్మిత పద్మరాశి పద్యరాశికిన్ జయము కవీంద్రలోక సునిసర్గ రసజ్ఞ కవిత్వవాణికిన్ జయమగు బృంద సభ్యులకు చారుతరమ్ముగ శ్రీ యశస్విని. కృతజ్ఞతలు అందరికీ.
బాగుంది. పద్యాలు ఒక్కొక్కరు చో పది పద్యాలు చొప్పున రాయడం జరిగింది. ఆ పద్యాలను వారు సమర్పించారు. తర్వాత శ్రీ సింగీతం నరసింహారావు గారు పద్య తపస్విగా రామం భజే శ్యామలం, కృష్ణం వందే జగద్గురుం రెండు సంస్థలకి అధినేతగా నిర్వహిస్తూ ఎంతోమంది సాహితీమూర్తులను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి మా సోదరులు వారు అమ్మవారికి పద్య
మాన్యులు వారి కీర్తనలు అమ్మవారికి సమర్పణ చేస్తారు.
వేరేటి మృత్యుంజయేశ్వర బావగారు, అలాగే కృష్ణమందిర జగద్గురు అధ్యక్షులు మంచిన సరస్వతి రామశర్మ గారు, మరి సోదరులు కాకతీయ సాహితీ సమితి ప్రధాన కార్యదర్శి శ్రీరామ్ మా వరంగల్ గారు, అవధాని అష్టావధాని కూడా కూడా డాక్టర్ వేలేటి శైలజ గారు, అలాగే మా సోదరి నాగరత్న గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లలితాచంద్రమౌలీశ్వర స్వామి దేవస్థానం శివాలయం సంబంధించిన ప్రాంగణానికి సంబంధించినటువంటి భక్త బృందం అందరికీ కూడా నమస్తులతో ప్రతి ప్రతి మాసంలో కూడా ఈ అమ్మవారి క్షేత్రంలో ఈ ప్రాంగణంలో సాహితీ సమ్మేళనం జరగాలి, లేదా అవధానాలు కానీ ఏదైనా సాహితీ కార్యక్రమాలు జరగాలి అనేటువంటి ఒక దృక్పథంతో పండరి రాధాకృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈనాడు కవి సమ్మేళనం జరుగుతూ ఉన్నది.
మా బావగారు
లలితా పరమేశ్వరి కానీ అమ్మవారు ఎవరికైనా సరే పద్య నివేదన చేయాలనేటువంటి సత్సంకల్పం చాలా. గూర్చవేడదము విఘ్న వినాయక నేకదంతమా సుజనుల బ్రోవరా వదన శోభిత సుందర శూర్పకర్ణ హే గజముఖ దేవరా వినుత కావుమధీనుల నెల్లవేళ మే భజనలు చేసి కొల్వమము పాలన చేయగ రా వినాయక. అలాగే అమ్మవారికి శ్రీ విద్యా పరివార భక్తమఖిలం శ్రీ విద్యా పరివార భక్తమఖిలం శ్రీ దివ్య తేజోనిధిం శ్రీ వైశిష్ట గుణానుకీర్తి పఠనం శ్రీరాజరాజార్చితం శ్రీ వేదార్చన సంహితా స్మితముఖే శ్రీచక్రరాణ్యంబికే శ్రీవేణి సుమహారవర్ణ భరితం శ్రీ విద్యమాతానుతుల్. వాణి విధాతరాణి వాణి విధాతరాణి పద వాగ్విభవముల నివ్వమంటి నీవేని తరంగ ధైర్యమును వీనుల విన్నగు శబ్దమంజరిన్ శ్రేణిగ పద్య కైతలును శ్రీకరముప్పగ గేయ గీతముల్ వీణను మీటగా చెలుగు వేల కొలందిగ సాహితీ సుధల్. కరములు మోర్చి మ్రొక్కెదము కమ్ర మనోజ్ఞత గూర్చవమ్మ మా భరమిది నీదే సుమ్మ మము పాలన చేయగ రవీశ్వరీ. నిరతము కొల్చువారమిము నిష్టగనెప్పుడు లోకపావని పరుషపు మాటలింకనొక పట్టున రానీకు శ్రీయశస్విని అని అమ్మవారిని కొలుస్తూ గణపతి ప్రార్థనతో ఐదు పద్యాలను నివేదనగా మీకు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
బాగుంది, బాగుంది.
తర్వాత డాక్టర్ శ్రీమతి వేలేటి శైలజ గారు, వారు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు, తెలుగు భాషోపాధ్యాయులు. ఎందరో విద్యార్థులను పద్యరచన వైపు మళ్లిస్తున్నటువంటి వ్యక్తి. తాను స్వతహా రచయిత్రి. ఎన్నో పుస్తకాలలో తన యొక్క రచనలు ముద్రితమై ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి పద్య నివేదన చేస్తారు.
అన్ని
సభలో ఆసీనులైన ఆసీనులైనటువంటి పద్య కవులందరికీ ఈ సందర్భంలో అభినందనలు తెలియజేస్తూ,
ప్రమాదం అన్నారా ప్రమోదం అన్నారా?
లలిత చంద్రమౌళీశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి ఈ కవి సమ్మేళనంలో నేను గతంలో రాసుకున్నటువంటి ఒక పద్యాన్ని వినిపిస్తాను.
ప్రమాదం అనేది ఉండదు, ప్రమోదం.
అలగౌతమి గంగ అల్ల నల్లన సాగి పద్య సౌరభమై
ప్రమోదం
అక్కడ కూలర్ ఉన్నాయి, ఒక
పరిమళించే
ప్రమాదం అనేది
ఎనిమిది జతలు తీసుకొచ్చి పెట్టు, ఎండ లోపల ఉంటుంది.
నింగి వ్రేలుచునున్న
అది చెప్పి మళ్ళీ చెప్పేయాలి.
ప్రమోదం
నిండైన యంబుధి హృదయ
శిక్షణ
అది కరెక్టే.
పల్కులు రాల్చి పద్యమయ్యే.
కరెక్ట్ ప్రమాదం అనొచ్చు. మళ్ళీ ప్రమోదం.
నెలవంక ఇల చేరి నిజ తేజమును చూపి తెలుగు సాధువులకు వెల్గునొసగే. మలయానిలము తాకి మదిదోచు భావనలు కవితాత్మకమ్ములై కదలుచుండే. వేన వేలుగ వెల్గు విలువైన తారలు తెలుగు తోటన జేరి తేటులయ్యే. నందనోద్యానమ్ము నడచి తానిలపైన రసడోలికలను రచనయ్యే. పారిజాత సుమపు పరివాసమును గూడి పలుకులన్నీయు తేనె పలుకులయ్యే. హిమవన్నగమునుండు హిమముతా వెల్లువై ఛందస్సు రీతుల సందమయ్యే. ఇన్ని సొబగుల పద్యం ములిలను వెలిగి భావుకుల మది దోచెడి భామయ్యే. అందమగు చందమ్ముల నమరితాను సకల విద్యల వెలయించు సారమయ్యే.
ఆహా, సూపర్.
ధన్యవాదాలు.
అంటే వీరందరూ కూడా వీరి గురించి చెప్పండి, వీరి శిష్యుడి గురించి చెప్పండి.
కాదు, మీరు కూడా కాదు
వారికి మీరు ఎవరి గురువు గారు వాళ్ళకి చెప్పండి అని చెప్తున్నా.
పాడతారు. మీరు తెలుసు అనుకుంటా, తెలుసా ఎవరు?
పిల్లలు వాళ్ళకి చెప్పండి ఎట్లా.
కేసీఆర్ సార్ గురువు.
కేసీఆర్ గారు గురువు వీరు చెప్పాలి.
అరే మాకు తాత అవుతారు, కాకపోతే కేసీఆర్ సార్కి గురువు, రాజగురువు.
ఎక్కడ ఇంకా ఏం పనులు
అది ఆఫ్ చేయండి అన్నయ్య, చేస్తాడు.
ఇప్పుడు శ్రీమతి మంచినీళ్ళ సరస్వతి
ఎందుకు సార్?
అన్నయ్య
రామశర్మ గారు వారి యొక్క కీర్తనలను అమ్మవారికి సమర్పణ చేస్తారు.
అట్లా తెలిసి చెప్పి ఇద్దరు కూడా
నమస్తభాయై. సభలో ఆసీనులైన పెద్దలు శ్రీ వేలేటి మృత్యుంజయ
మీ అత్తయ్య వారు
నరసింహారావు.
తాతగారికి మరియు అవధాని గారికి, సోదరు సోదరిమణులకు నమస్కారాలు. ఇప్పుడు అమ్మవారికి పుష్కరాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి మహాసరస్వతి
ఓహో, సందర్భం.
అనే మకుటంతో రాసిన పద్యాలను ఆలపిస్తాను. శ్రీకరమైన శ్రీకరమై శ్రీ శుభదాయిని మృదుల చిన్మయ రూపము చూచినంత వారాసిగ విద్యలెల్ల అలరారగ చేసెదవమ్మ మామదిన్ కోశము నిండా జ్ఞానమున గూర్చగా చేసి సదాని చేయుచుండు సదా చేయుచుండు మా సదా నీ చరణము గోరుచున్ నిలుప నిర్మల భాగ్యము శ్రీ మహాసరస్వతి.
సదాని సదాని రెండు కూడా వచ్చింది.
అది తీసేయండి అన్నయ్య, నిజమే ఆ పద్యంలో.